హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి ఈ వీడియోల్లో మా పిచ్చుకదే అండి. ఇంకా ఇది ఏం అల్లరి చేస్తుంది, ఏం కథ అని నేను వీడియో పెట్టేసినాను. చూడండి, ఇక్కడ చూడండి, ఇంకా అస్సలు ఇంకా చేయి మీద కూర్చుంటే ఇంకా పక్క పోదని, ఎంత కదిలించినా కూడా పక్క పోదు. అలాగే మన వాళ్ళు ఒకరు ఇవి పిచ్చుకలు కాదండి, లవ్ బర్డ్స్ అని అన్నారు. ఏమండి, మేము కాడ కొనే కాడ కూడా మేము వాళ్ళు పిచ్చుకలనే ఇచ్చినారు. తెలియలేని నాకు, మాకు పేరు ట్యాన్స్ అని మీకు చెప్పిన వాళ్ళకు అలాగే మేము ఇంకా లవ్ బర్డ్స్ అని ఇంకా ఏమన్నామండి, పిచ్చుకలని అంటాము. ఇంకా ఇక్కడ చూడండి మా పిచ్చుక ఆరాటం, ఇంకా చేతి మీద కూర్చొని దిగనే దిగదండి. ఇంకా పేక్ వరకు ఎక్కుతుంది, భుజం మీద పోయి కూర్చుంటుంది. ఇంకా ఎమ్మడి పోయి ఇక్కడ వచ్చేసి నేను లోపలికి తీసుకుపోతున్నా చూడండి, ఎంత కదిలించినా కూడా దిగదంట అది. దానికి వచ్చేసి చూడండి బొట్టు కూడా పెట్టినా నేను. అసలు భలే బాగుంటుందండి అసలు ఈ పిచ్చుక వచ్చేసి. ఇంకొక పిచ్చుక ఉన్నాయి కదండి, రెండు ఉన్నాయి కదా చిన్న బేబీలు. అవి ఒకటి ఎల్లోది చనిపోయిందండి. ఇంకా వాళ్ళ అమ్మ అలానే ఇంకా పొడిచి పొడిచి దాన్ని చంపేసినారు. మాకు ఫస్ట్ టైం కాబట్టి తెలియదండి, లేకపోతే కొంచెం దూరం పెట్టేద్దాం. కానీ దీన్ని అయితే దూరం పెట్టేసినామండి, అందుకే బాగుంది. ఇది ఒకటైనా బాగా బతికింది, లేకపోతే ఇంకా అది కూడా చనిపోవు. చూడండి దీన్ని నెత్తి మీద కూడా బొచ్చు కూడా లేచింది, దీన్ని కూడా పొడిచి పొడిచి పెడుతున్నాయండి అవి. అట్లుంటుంది. ఇంకా ఏం చేస్తామండి పిచ్చుకలతో. ఇంక వచ్చేసి చూడండి డల్లు ఉందంట. మా ఆయన అయితే తెగ బాధపడిపోతున్నాడు. మా ఆయనకు ఇట్లా జంతువులు అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇంకా బాధపడిపోతున్నాడు. ఎందుకు ఇది డల్లుగా ఉంది, ఎందుకు ఇది డల్లుగా ఉంది అని అంటున్నాడు. ఇంకా అంతే కదండి, ఇంకా పిచ్చుకలు ఒకసారి మెత్తగా ఉంటాయి, ఒకసారి హుషారు ఉంటాయి ఇవి. దానికి ఇంకా నిద్ర వచ్చినట్టుంది, మెత్తగా పనుకుంటుందండి. మా ఆయనేమో ఏమో పానం బాగాలేదేమో, వాళ్ళ అమ్మ వాళ్ళ పొడిచినారేమో కొట్టినారేమో అని చెప్తున్నాడు. కొట్టి ఆయన బాధపడుతున్నాడు దాన్ని చూసి. చూడు దాన్ని ఇసనిస్తాడండి మా ఆయన. మేము దాంతో రోజు 2 గంటలన్నా టైం స్పెండ్ చేస్తామండి. అసలు దాంతో మేము బాగా టైం పాస్ చేస్తాం, 2 గంటలన్నా బాగా బాగా చేతి మీద కూర్చుంటామండి. ఏం మాటలు చెప్తానే ఇంటనే ఉంటుంది. ఇంకా కొంచెం ఇక్కడ వచ్చేసి నిద్రపోతుంది చూడండి మా పిచ్చుక. వద్దులేండి దీన్ని, తమాషాలు భలే బాగుంటాయండి అసలు. నాకైతే భలే టైం ఎట్టబోతుంది కూడా తెలియదండి దీనివల్ల, అసలు బాగా టైం పాస్ అవుతుంది మాకైతే. చూడండి మా ఆయన ఇసనిసకున్నాడు, ఏమో అయింది దీనికి డల్లుగా ఉందని. ఇంకా సర్లే నాయన నేను ఇంక మళ్ళీ నేను ఇక్కడ నేను తీసుకొని ఇక్కడ దీనికి మాటలు చెప్తున్నా చూడండి, ఎంత బాగా హుషారు ఉందో నా కాడ. ఇంకా చేయి పెడితే పొడిచాదండి, బాగా పొడిచాది. పొడిచనీకి మటుకు భలే పొడిచాదండి మా పిచ్చుక. మీకు అన్నట్టు మర్చిపోయానండి, దీని పేరు వచ్చేసి మేము కిట్టు అని పెట్టేసినాము. బాగుందా బాగాలేదా కామెంట్లో పెట్టేయండి. కిట్టు బాగుందా బిట్టు బాగుందా చెప్పండి. జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు, దీని పేరు వచ్చేసి కిట్టు. ఇది వచ్చేసి బాయ్స్ అండి, అందుకు కిట్టు అని పెట్టేసినాము.
మగపిల్లడండి ఇది వచ్చేసి, అందుకు భయం కిట్టు అని పెట్టినాము. కిట్టు బాగుందా లేకపోతే బిట్టు బాగుందా చెప్పండి మీరు. మన వాళ్ళకు నేను సెలక్షన్ చేయమని చెప్తున్నాను. జగన్ వచ్చేసి కిట్టు అని పెట్టేసినాడు అండి పేరు, దానికి నామకరణం చేసేసినాడు జగను. వద్దులేండి, భలే తమాషా ఉందండి మా పిచ్చుక చూడండి. దిగనే దిగుమ్మా దిగుమ్మా అంటే కూడా దిగనే దిగకుంటుందండి అసలు. దిగనే దిగదు చూడండి, అదో దింపుతున్నా కూడా దిగదండి, మళ్ళీ చేతి విందికే వచ్చేస్తుంది చూడండి. ఇంకా అసలు ఇంకా చేయి ఇస్తనే ఇస్తుందండి, చేయి పెడితే ఇంకా వచ్చనే ఉంటుంది మనిషి విందికి. ఇంకా నా మీద అయితే 2 సార్లు ఇంకా కక్క కూడా కూర్చుందిలేండి దాన్ని. అంత ప్రేమ ఉంది, ఏం చేస్తామండి మా పిచ్చుకలకు నా మీద. పొద్దునుంచి 2 సార్లు 3 సార్లు నా మీదనే కూర్చుందని. ఇంకొచ్చేసి నైట్ అండి ఇది వీడియో తీసినాను. ఇంక నైట్ అయితే ఇంకా పగుల్లా బయట ఆటాడుకుంటుందండి ఇది. ఇంకా రాత్రి అయ్యాక లోపలికి పోయి ఇంకా అట్లా ఉయ్యాల మీద ఇంకా కూర్చొని ఇంక నిద్రపోతూ ఉంటుంది. నేను ఇంకా వీడియో తీద్దాం మన వాళ్ళకు, ఉయ్యాల మీద ఎంత ఎంత బాగా కూర్చుందని చూడండి. నిద్రపోతుంది పాపం, దాన్ని డిస్టర్బ్ ఏం చేస్తున్నాను నేను, కానీ ఏం చేస్తామని వీడియో తీయాలి కదా అని ఇంకా తీస్తున్నాను. చూడండి ఎంత బాగా నిద్రపోతుందో. పక్కన చూడండి వాళ్ళ డాడీ ఉన్నాడు, వాళ్ళ మమ్మీ ఉంది. వద్దులేండి, భలే తమాషా ఉంటుంది మా పిచ్చుకలు. బా అంత బాగుంటుంది మా పిచ్చుకలతో, భలే టైం పాస్ అవుతుందండి అసలు. చూడండి వాళ్ళ మమ్మీ కొండల మురికింది, వాళ్ళ మమ్మీ మళ్ళా గుడ్లు పెట్టిందండి వాళ్ళ మమ్మీ వచ్చి. చూడండి అద్దో చూస్తాను నేను వీడియో తెచ్చంటే ఇంకా వాళ్ళ డాడీ చూడండి చూపిస్తా అద్దో వాళ్ళ డాడీ పక్కన. ఇంకా వాళ్ళ కొడుకు వచ్చి ఉయ్యాల కూర్చున్నాడండి. భలే బాగుంటుంది తమాషంగా. పొద్దున పూట అయితే ఇంక ఎక్కువ అరచండి. మీకు ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నాను పొద్దున్నే, చూడండి ఎట్లా అరుస్తున్నాయి, మీకు వినిపించంట అది మధ్య మధ్యన. అద్దో మా గురించి చెప్పు అని అంటున్నాడు, చెప్పేది వాళ్ళ గురించే, మళ్ళీ మా గురించి చెప్పు అంటుంటాయి అవి. అయితే బాగుంటాయండి అస్సలు. మనకు కొంచెం అరిచినా కానీ సైలెంట్ అవుతాయి. అరచాకండి మనం పనకాలన్నా కానీ కొంచెం మాట వింటాయండి మా పిచ్చుకలు వచ్చి. అలవాటు అయిపోయిందండి. చాలా బాగుంటాయండి మా పిచ్చుకలకి వెళ్ళే చూడాలనిపిస్తుందండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియోలో ఇంకా పిచ్చుకలేదండి, ఈ పిచ్చుకలకు ఇష్టపడే వాళ్ళకు తెలుస్తుంది. ఇంకా బాగా ఇష్టంగా చూస్తారనుకుంటున్నాను నేను వీడియో. ఇక చూడండి ఇంకా పొద్దున్న మరుసటి రోజు వచ్చేసి ఇంకా దిగిపోతుంది ఇంకా ఉయ్యాల నుంచి. ఇంకా రాత్రి పనుకుంది, ఇంకా పొద్దున్న పూట్ల చూడండి ఇంకా దిగుతుంది కిందికి. నేను దిగేది ఇంకా వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి ఇంకా ఇట్లా దాని తిప్పలు చూడండి, ఇంకా దిగనీకి ఎట్లా తిప్పలు పడుతుందో. వాళ్ళ నాయనేమో ఇంకా దిగు నువ్వు దిగు అని ఉయ్యాల ఊపినా అండి. నేను ఆ వీడియో తీద్దామని వచ్చాగానే ఇంకా అది స్టాప్ చేసింది, నేను లైట్లు వేసేగల. ఇంకా సర్లే కానీ ఇంక ఉండు ఇది దిగుతుంది ఎట్లా దిగుతుంది నేను వీడియో తీసినాను. వాళ్ళ నాయన అయితే దిగు ఇంకా తెల్లవారింది అన్నట్టు ఇంక ఉయ్యాల ఊపుతూనే ఉన్నాడండి అసలు. పక్కన వచ్చి మదన్ గాడు అయితే అబ్బా వద్దులే దిగు దిగు అంటాడు. ఇంకా మహిగాడు వచ్చేసి కుండలే అంటాడండి. ఇంకా వాడు ఇంకా మళ్ళా ఇంకా కుండలనే మురికింటారు మహి వచ్చి. ఇంకా మదన్ గాడు వచ్చి ఆ పిల్లల్ని లేపుతాను, దిగు దిగు అంటే ఇంకా అది దిగనీకి ట్రై చేస్తుంది. పాపం ఎట్లా దిగాలని అర్థం కాలేదు. ఎక్కేటప్పుడు బాగా ఎక్కుతుంది, దిగనీకి చిన్న పిల్ల కదండి అది. దిగుతుంది చూడండి, ఇంకా దుంకుతుంది ఇంకా నుంచి. ఇంకా దిగి ఇంకా బయటకు వచ్చి ఇంకా ఫుడ్ తింటుంది. దాన్ని ఫుడ్ బయట పెట్టినాము ఇంకా అలవాటు కావాలని. అది చూడండి కింది దిగింది. నేను అక్కడ వీడియో తీస్తుంటే ఇక్కడ బయటకు వచ్చేసిందండి. ఇంకా అసలు నేను తీసింటే సరిపోదు, ఇంకా బయటకు వచ్చేసింది. ఇంకా వచ్చి తింటుంది ఫుడ్ వచ్చేసి. ఇంకా ఆల్రెడీ అటు చూస్తున్నాడు మదన్ గాడు, భలే చూస్తాడండి అసలు. ఏం చేస్తుంది ఏం కథ అని. ఎంతైనా వాళ్ళ పిల్లలు కదండి, ప్రేమలు ఉంటాయి. ఇక చూడండి ఇంక ఇది ఫుడ్ తిని పోతుంది. చూడండి అసలు ఎంత బాగా అసలు వద్దులే భలే ఉంటుందండి అస్సలు. ఇంకా అంతే అండి మన వీడియో. మీరు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.